Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆ బాబాగారి దయ వల్ల సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ బాబావారిని కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు ఒక సాయి సత్యం గురించి తెలుసుకుందాం. అదేమిటంటే, నా కోసం ఒక్క అడుగు వేసి నన్ను ప్రార్థించు, నీ కోసం వంద అడుగులు వేసి నేను నిన్ను రక్షిస్తాను. ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఆ బాబాగారి అనుగ్రహం మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేసుకుందాం. ఈరోజు మనం సాయి సచ్చరిత్ర కథలలో ఒకటైన ఆత్మహత్యా దోషం అంటే ఏమిటో తెలుసుకుందాం. పూనా నివాసియగు గోపాల నారాయణ అంబాడేకర్ జీవితములో ఎన్నో కష్టములను అనుభవించినాడు. అయినను ప్రతి ఏటా షిరిడీకి వచ్చి బాబాకు తన బాధలను చెప్పుకొనుట, బాబా విని ఊకొట్టుట జరుగుచునే ఉన్నవి. ఏడు ఏండ్లు గడిచిపోయినవి. పంతొమ్మిది వందల పదహారులో అంబాడేకర్ పరిస్థితి మరింత అధ్వానముగా తయారగుటచే తట్టుకొనలేక షిరిడీలోనే ఆత్మహత్య చేసుకొన ఆలోచించెను. ఆ రాత్రికే నూతిలో దుమికి చనిపోవలనని నిర్ణయించుకొనెను. అతని నిశ్చయము గ్రహించిన బాబా మరి ఒక చమత్కారమును నడిపినారు. అంబాడేకర్ బస చేసిన దీక్షిత్ వాడాకు కొన్ని అడుగుల దూరములోనున్న హోటలు యజమాని సగుణమేరు నాయక్ అంబాడేకర్ను పిలిచి అక్కల్కోట్కర్ మహారాజు గారి జీవిత చరిత్ర గ్రంథమును ఇచ్చి చదవమనెను. అంబాడేకర్ చదవసాగెను. అందులో ఒక కథ ఇట్లున్నది. ఒకానొక భక్తుడు దీర్ఘ వ్యాధిచే బాధపడుచు భరించలేక బావిలోనికి దుమికెను. వెంటనే అక్కల్కోట్కర్ మహారాజు గారు వచ్చి అతనిని బావిలో నుండి తీసి కాపాడి, భక్తుడా, పూర్వజన్మలోని పుణ్యపాపము అనుభవించక తీరదు. నడుమలో ఆత్మహత్యకు పాల్పడినను ఆ పాపపుణ్యములు మరుసటి జన్మలో కూడా వెన్నంటి వచ్చును సుమా. ఈ జన్మతో పోయేడి దానిని పది జన్మలు చేసుకొనవేలా అని హెచ్చరించి దీవించినారు. ఈ కథ చదువుటతో అంబాడేకర్కు జ్ఞానోదయమైంది.
తన కర్మ పరిపాక మొనరించుటకే సాయిబాబా ఇదంతయు ఉపేక్షించినారనుకుని కర్మానుభవము తప్పనిసరి అని తెలుసుకొనినాడు. సమయమునకు తనకు ఆ గ్రంథము అందింపజేసినందులకు బాబా పట్ల భక్తి భావముతో కృతజ్ఞతతో పులకితుడైనాడు. తదనంతరం నిర్మలముగా బాబానాశ్రయింపగా శ్రీ సాయిబాబా యొక్క ఆశీర్వాద ప్రభావము చేత త్వరలోనే అంబాడేకర్ జ్యోతిష్య శాస్త్రమందు ప్రావీణ్యమును సంపాదించి తద్వారా తన స్థితిగతులను మెరుగుపరుచుకొనగలిగినాడు. ఇది కూడా బాబా అక్కల్ కోట్కర్ మహారాజు గారి అవతారమనుటకు బలమైన ఆధారముగా మిగిలియున్నది. ఇది అంబాడేకర్కు ఒక్కరికే చెప్పిన విషయము కాదు, మన అందరం కూడా తెలుసుకోవలసిన విషయము. మనకు కష్టాలు వచ్చినప్పుడు మనకే ఎందుకిన్ని కష్టాలు, మన జీవితం దండగా అని నిరాశ పడిపోతుంటాం. కానీ అవి మన పూర్వజన్మ కర్మ ఫలితం కింద వస్తూ ఉంటాయి. అవి అనుభవింపక తప్పదు. లేకపోతే అవి ఎన్ని జన్మలైనను మనల్ని విడువవు. బాబాగారు చెప్పింది అదే, ఒక జన్మతో పోయేటిది మరికొన్ని జన్మలకు చేసుకోవడం ఎందుకు? కష్టాలనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కష్టం వచ్చినప్పుడు దిగులు పడక, సుఖం వచ్చినప్పుడు విర్రవీగక, కష్టసుఖాలు రెండింటిని మనం అర్థం చేసుకుని వాటికి తగ్గట్టుగా మనం నడుచుకోగలిగితే ఖచ్చితంగా మన జీవితం సుఖమయమవుతుంది. అందుకని ఈ విషయంని అందరూ అర్థం చేసుకుని బాబా ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అందరికీ ఓం సాయిరామ్, ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching friends.